సరే ఉంటాను.
One fifty.
ఇదిగో.
అయ్యా బాబా, ఫోనా?
ఫోన్ చేసుకోవాలండి. హాయ్,
ఫోన్ చేయడం తెలుసా నీకు? నేనే హెల్ప్ చేయాలి.
నేను చేసుకుంటానండి.
చేసుకో.
హలో, స్కోర్ ఎంత? వన్ నైన్టీ వన్ ఫర్ ఫోరా?
వారిని
టెండూల్కర్ ఎంత? నైన్టీ నైన్లో అవుటా? వీళ్ళని నమ్మలేకపోతున్నా. వీళ్ళని నమ్మి పెట్టేలా కట్టేదే. వీళ్ళ గురించి మాట్లాడుతుంటే ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఫోన్ పెట్టే. ఎంత అయిందే?
ముష్టాల దగ్గర అంతా డబ్బు తీసుకోరు. ఇదిగా
ఏంటిదే?
ముష్టోడికి ముష్టే వేస్తారు, చెక్ రాసిస్తారా ఏంటి?
ఎవరైనా నిన్ను చూసి ముష్టి అడుగుతారా?
ఏంటి రానా? నిన్ను కొడతాడు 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 కొడతాడు.
నా మీద హ్యాండ్ ఎత్తుతావరా నిన్ను? అయ్యో అయ్యో అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
వాడిని కొడతావా నువ్వు? వాడిని కొడతావా? వాడు ఎవడో తెలుసా?
రా అంటున్నాడు.
కష్టపడి సంపాదించి గౌరవంగా బతుకుతున్నాడు. ముష్టి వెధవ నువ్వు, నువ్వు వాడిని కొడతావా? ఏయ్ ఎరా, ఆ సంచిలో ఏమున్నారా?
మూడు స్టోర్ సంచులు ఏముంటాయండి? Laptop, cheque books, credit cards.
Credit కార్డా? రేయింబవళ్ళు కష్టపడే మేము ఒక పోస్ట్ కార్డు కొనలేకపోతున్నాం. ముష్టి వాడివి నువ్వు క్రెడిట్ కార్డు మెయింటైన్ చేస్తున్నావురా.
చంటి, వెయ్యి రూపాయలకి చిల్లరేవా?
వెయ్యి రూపాయల నోట?
వెయ్యి రూపాయల?
మీ సొంత ఊరు శివకాశియా?
వెయ్యి రూపాయలు నోటేనా చూడు.
వెయ్యి రూపాయల నోటు ఇప్పుడే నా కళ్ళారా చూస్తున్నాను. నువ్వెందుకు లాక్కున్నావు?
చేంజ్ చేయడానికంటే one two three four five six seven eight nine ten.
Thanks.
Okay, yes, నాది ఓపెన్ యూనివర్సిటీ.
ముష్టి మహారాజా, మీరేం చదువుకున్నారు? ఓ ఓ బిచ్చగాళ్ళ కనిపించే మీలో ఓ బిల్ గేట్స్ దాగున్నాడని నేను ఎప్పుడు అర్థం చేసుకున్నాను.
హాయ్,
రే రే, నీకు కొంచెం కూడా తెలియలేదురా? వచ్చే కస్టమర్స్ ఎలా ట్రీట్ చేయాలో కూడా తెలియట్లేదే. సార్ ప్లీజ్ కొంచెం బయట రండి, రండి ప్లీజ్. సార్, మీ బర్త్ ప్లేస్ ప్లాట్ఫామ్ అని నాకు కన్ఫర్మ్ గా తెలిసిపోయింది, కానీ మీ రాశి నక్షత్రాలు ఏమిటో కొంచెం చెప్పండి సార్.
ఎందుకో
సార్, నేను ఒక మ్యారేజ్ అసెంబ్లర్ని. మీకు ఒక అమ్మాయిని పికప్ చేశాను అనుకోండి, నా బండి కొన్నాళ్ళు పరిగెడుతుంది మీరు ఇచ్చే కమిషన్తో.
నాకు అందులో ఇంట్రెస్ట్ లేదండి.
నాకు అదే మెయిన్ ఇంట్రెస్ట్. ఇవ్వండి.
నాకు నా అత్త కూతురు అష్టలక్ష్మి రెడీగా ఉందండి.
అష్టలక్ష్మి మీకు వర్కౌట్ కాదండి.
మరే
అదుగో ఆ బస్ స్టాప్ లో ఓ సైడ్ గా కూర్చున్నదే కుచ్చులక్ష్మి. తనైతే మీకు ఐడియల్ గా ఉంటుంది. తనకి ఐసిఐసిఐ బ్యాంక్ లో అకౌంట్ ఉందండి.
I see.
Yes, you can see. ఆ క్యారీ బ్యాగ్ నాకు ఇవ్వండి. ఎందుకు మీకు మోత బరువు?